runamafiపై సీఎం రేవంత్ కు మాజీ మంత్రి ktr సవాల్ విసిరారు. రుణమాఫీ అంతా బోగస్ అన్న ktr దీనిపై ఎక్కడైనా చర్చకు సిద్ధమన్నారు. ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఏ ఊరికైనా సీఎంతో పాటు వెళ్లడానికి సిద్ధమని, వంద శాతం రుణమాఫీ జరిగినట్లుగా నిరూపిస్తే తాను ఆ ఊరి నుంచే తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా లేఖ స్పీకర్కు పంపిస్తానని సవాల్ విసిరారు. సీఎం రేవంత్ కు తన మాటలపై చిత్తశుద్ధి ఉంటే వెంటనే సవాల్ను స్వీకరించాలని డిమాండ్ చేశారు.
ఎందుకంటే విచిత్రంగా ఉంది మాకు ఈ రుణమాఫీ విషయం. నేను అందుకే ముఖ్యమంత్రి గారిని సూటిగా సవాల్ చేస్తా ఉన్నాను. రేవంత్ రెడ్డి గారు, నీకు చిత్తశుద్ధి ఉంటే నిజంగానే నువ్వు చెప్పిన మాటల్లో ఒక్క వన్ పర్సెంట్ నిజం ఉన్నా నీ నియోజకవర్గానికే పోదాం రా. ముఖ్యమంత్రికి నిజంగా దమ్ముంటే ఆయన నా సవాల్ స్వీకరించాలి. Let him accept this challenge. Kodalgal పోదాం, లేదా నీ ఇష్టం, ఉమ్మడి పాలమూరు ఏ కాన్స్టిట్యున్సీకైనా పోదాం, నీ ఇష్టం. సొంత ఊరు కొండారెడ్డిపల్లికైనా పోదాం, ఆ ఊళ్ళో అయినా హండ్రెడ్ పర్సెంట్ రుణమాఫీ అయిందా నువ్వు రుజువు చెయ్యి. అక్కడ ఉన్న రైతులందరినీ కూర్చోబెడదాం. మీడియా సెక్యూరిటీ వద్దు, ఆఫీసర్లు, చీఫ్ సెక్రటరీలు, భయపెట్టేటోళ్ళు, బ్యాంకర్లు ఎవరొద్దు. మీడియా నువ్వురా, నేను వస్తా మా పార్టీ నుంచి రైతులతో చెప్పి చెప్పిస్తే అక్కడనే మీడియాకి నా రాజీనామా ఇచ్చి రాజకీయ సన్యాసం. మళ్ళీ మీరు నా ఇంటర్వ్యూ కూడా మళ్ళీసారి ఇవ్వాల్సిన అవసరం ఉండదు, మీకు కూడా బాధ ఉండదు.